ఓం గం గణపతయే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోనే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః. ఓం ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి స్వరూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః. జ్ఞానసిద్ధిని వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో జనవరి పద్నాలుగవ తేదీన సౌరమానం ప్రకారము మనకున్నటువంటి రెండు ఆయనముల్లో ఉత్తరాయణము, దక్షిణాయనము. ఇందు సూర్య భగవానుడు మకర రాశిలో తన సొంత నక్షత్రమైనటువంటి ఉత్తరాషాఢ నక్షత్రము రెండో పాదములో ఆయన సంచారం ప్రారంభించిన దగ్గర నుంచి మరలా కర్కాటక రాశిలోకి పునర్వసు నక్షత్రంలో ప్రారంభించేంత వరకు కూడా ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. ఈ ఉత్తరాయణ పుణ్యకాలంలో మరి మనం ఆ సూర్య భగవానుడు ఆ రాశిలో ప్రవేశించి మరి మకరము, కుంభము, మీనము, మేషము, వృషభము, మిథునము ఈ ఆరు మాసాలు కూడా తన యొక్క సంచారాన్ని ఆ ఆ విధంగా చేస్తూ ఎన్నో గ్రహాలతో మిళితమై మరి ఈ మధ్యలో మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో కుంభరాశిలో ఉన్నటువంటి రాహువుతో, మీనరాశిలో ఉన్నటువంటి శని భగవానుడితో, అట్లాగే మిథునంలో గురు మహానుభావుడితో ఈయన తన సంచారాన్ని భావిస్తూ ఉంటాడు. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క జనవరి పద్నాలుగు నుంచి కూడా సంక్రాంతి పండుగ మనకి ఎంత విశేషమో, అంతరిక్షంలో ఒక నాలుగు గ్రహాలు ఒకే రాశి అనేటటువంటి ఒక ఇంట్లో, అది కూడా శని ఇల్లు, మనకున్నటువంటి భావాలలో పదవ భావము అంటే కర్మస్థానములో ఈ రవి మహానుభావుడు ఈయన ఆరోగ్యాన్ని, ప్రభుత్వ కార్యకలాపాలని, ప్రభుత్వ ఉద్యోగాదులని, అలాగే ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేటర్ నుంచి పిఎం వరకు ఉన్నటువంటి స్థాయి కలిగినటువంటి అందరి మంత్రులని కూడా రాజకీయం అనే పదానికి రాజు, అట్లాగే గ్రహాలకి రాజు అయినటువంటి ఈ రవి మకర రాశిలో జనవరి పద్నాలుగవ తేదీన దాదాపుగా ఈ ఉత్తరాషాఢ నక్షత్రము, అట్లాగే శ్రవణ నక్షత్రము, ధనిష్టా నక్షత్రము ఈ మూడు నక్షత్రాల్లో రవితో పాటుగా సైన్యాధ్యక్షుడైనటువంటి సమస్త సైనికులు, అటు మిలిటరీ కానివ్వండి, సిఐడి కానివ్వండి, సిబిఐ కానివ్వండి, పోలీస్ వ్యవస్థకి సంబంధించినటువంటి, వైద్య శాస్త్రానికి సంబంధించినటువంటి మరి గృహ కట్టడాలని, గృహ నిర్మాతుల్ని, రియల్ ఎస్టేట్ రంగాలని, వ్యవసాయాన్ని, భూముల్ని, అడవుల్ని, ఇట్లా ఎన్నో రకాల్ని కమాండ్ చేసేటటువంటి గ్రహము కుజ భగవానుడు. అట్లాగే బుధుడు, ఈయన బంధువుల్ని ముఖ్యంగా తెలివితేటలు, మనోనిశ్చయము, పట్టుదల, మంచి యాటిట్యూడు, అవతల వాళ్ళని ఆకర్షించటం, వ్యాపారపరమైనటువంటి సమస్త క్రయ విక్రయాదులని, వాటికి సంబంధించిన మధ్యవర్తిత్వాలని, ముఖ్యంగా వాక్కుని అంటే మాట్లాడే స్థితి దాన్ని కూడా తెలియజేసే గ్రహము, సంభాషణ చాతుర్యము, ఇవన్నీ కూడా తెలియజేసేటటువంటి బుధగ్రహము. అట్లాగే శుక్రుడు, మరి ఒక స్త్రీని ఒక పురుషుడు ఆకర్షించాలన్నా, పురుషుణ్ణి స్త్రీ ఆకర్షించాలన్నా, ఒక ఇరువురి స్త్రీ పురుషులకి వివాహం జరగాలన్నా, వివాహ సంబంధితమైనటువంటి సుఖ సౌఖ్యాలు అందాలన్నా, సంతానం కలగటానికి కావలసినటువంటి ఆ తేజస్సు రేతస్సు కావాలన్నా కూడా ఈ శుక్ర భగవానుడే ముఖ్య కారకుడు. మరి సమస్త భోగాలకి, భాగ్యాలకి, అట్లాగే ఎన్నో రకాలైనటువంటి ఫైనాన్స్ రంగాలకి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఫైనాన్స్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, వస్త్రాలు, ఆభరణాలు, అట్లాగే దివ్య ఔషధాలు, వ్యవసాయము, పాడి పంటలు, వీటికి సంబంధించినటువంటి, అట్లాగే ఒక న్యాయ వ్యవస్థకి సంబంధించి కానివ్వండి, ఏ విషయంలోనైనా సరే ధనానికి సంబంధించి ఈ శుక్ర భగవానుడు బాగుంటేనే అందరికీ కూడా లాభకరం. మరి ఈ శుక్రుడు అంటే దాదాపుగా మకర రాశిలో ఈ మూడు నక్షత్రాలలో రవి, కుజ, బుధ, శుక్ర ఈ సమ్మేళనము చాలా చాలా విచిత్రమైనటువంటి ఎన్నో అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తూనే మరి ప్రపంచానికి, దేశాలకి, రాష్ట్రాలకి, అట్లాగే వీటిల్లో ఈ భూమి మీద బతుకుతున్నటువంటి పంచభూతాల ద్వారా గ్రహ స్థితిగతుల్ని మనం అనుభవిస్తున్నాం. కాబట్టి మనకున్న ద్వాదశ రాశుల్లో మన నక్షత్రాలు ఏంటి, మన రాశులు ఏంటి, వీటికి సంబంధించి ఏ ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి సత్ఫలితాలు, దుష్ఫలితాలు కలుగుతాయి. మరి ఈ నాలుగు గ్రహాలు, ముఖ్యంగా ఈ నాలుగు గ్రహాల వల్ల కలిగేటటువంటి సంక్షోభాలు ఎన్నో ఉంటాయి, ఎన్నో రకాలైనటువంటి యుద్ధ ప్రతిచర్యలు. ముఖ్యంగా ఇది జలరాశుల్లో ఒక రాశి, భూతత్వపు రాశి, అంటే భూకంపాలకి సంబంధించి కానివ్వండి, భూమి మీద రవాణా వ్యవస్థకి సంబంధించినటువంటి ప్రమాదాలు కానివ్వండి, అట్లాగే కుజశుక్రుల యొక్క సంబంధము స్త్రీ మరియు పురుషుడికి సంబంధించిన ఎన్నో లైంగికపరమైనటువంటి విద్వేషాలు, వీరితో బుధుడు కలిసి ఉండడం ద్వారా స్త్రీ పురుషుల మధ్య వివాదాస్పదమైనటువంటి ఎన్నో మాటల యుద్ధాలు, దానితో రవి యాడ్ కావటం వలన గవర్నమెంట్ ఇంటర్ఫీర్ అవటము, కొన్ని రూల్స్ విధించడము, అట్లాగే చట్టసభల్లో కానివ్వండి, న్యాయసభ న్యాయ వ్యవస్థలో కానివ్వండి, ఈ యొక్క మన యొక్క ప్రచార వ్యవస్థ ఏదైతే కమ్యూనికేషన్ వ్యవస్థ ఉందో అది యూట్యూబ్ కావచ్చు, టీవీ వ్యవస్థ కావచ్చు, వార్తలు కావచ్చు, వీటి మీద కొంత నిఘా వ్యవస్థ, లేకపోతే వాటిల్లో కొన్ని కండిషన్స్ అప్లై చేయటము, ఎట్లా పడితే అట్లా మాట్లాడే సిచ్యువేషన్స్ లేకుండా కొన్ని కంట్రోలింగ్ వ్యవస్థలు రావటము జరిగేలాగా కొన్ని సూచనలు మరి ఈ పొలిటీషియన్స్ ఆ వ్యవస్థలో తీసుకునే పరిస్థితులు ఉండే అవకాశాలుంటాయి. ముఖ్యంగా బుధ శుక్రులు కలిసి ఉండటం ద్వారా ఈ రవాణా వ్యవస్థ, సమాచార వ్యవస్థల్లో విశేషమైనటువంటి ఎన్నో ఆ ప్రోత్సాహకాలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. దానికి గవర్నమెంట్ చాలా సహకారము, అంటే ఆర్థికపరమైనటువంటి సహకారాలు అందించే అవకాశము. రవి బుధులు కలవటం ద్వారా మరి ఆ పొలిటీషియన్స్ మధ్య చక్కటి అనుకూలమైనటువంటి మాట వాతావరణము, ప్రపంచానికి, దేశానికి, ప్రజలకు ఉపయోగపడేటటువంటి ఎన్నో విశేషమైనటువంటి ప్రక్రియలు మరి మకర రాశిలో ఈ రవి, కుజ, బుధ, శుక్రులు నాలుగు గ్రహాలు అసలు ఒక చోట ఒక ఇంట్లో ఉన్నాయంటే విశేషమైనటువంటి చర్యలు ప్రతిచర్యలు జరుగుతాయి. ఒక ఇంట్లో ఉన్నటువంటి సభ్యుల మధ్య ఆనందము ఉంటుంది, ఎన్నో రకాలైనటువంటి గొడవల ద్వారా విషాదాలు ఎన్నో వస్తూ ఉంటాయి. ఒకరి యొక్క మానసిక స్థితి, ఒకరి యొక్క ఆ వ్యక్తిగత వ్యవస్థ స్థితి అనుకూలంగా ఉండవు. మరి ఈ విధంగా మరి నాలుగు గ్రహాలు ఒకే రాశిలో, మకర రాశిలో, అది శని ఇంట్లో ఉండటం. మరి బుధ శుక్రులకి శని ఇల్లు అనుకూలమే, రవికుజులకి శని ఇల్లు మంచిది కాదు. అయితే ఏంటంటే ఇక్కడ వ్యవహారము, కుజ భగవానుడికి ఈ మకర రాశి దాదాపుగా ఇరవై ఎనిమిది డిగ్రీల వరకు కూడా చాలా చాలా ఉత్కృష్టమైనటువంటి మంచి ఉన్నతమైనటువంటి ఆయన ఆ ఉన్నతమైనటువంటి స్థితి అంటారు దీన్ని. అంటే మనకి ఉచ్చ స్థితి, కుజ భగవానుడు ఉచ్చ స్థితిలో ఉంటూ రవితో ఉన్నాడు కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారులకి చాలా విశేషమైనటువంటి లాభాదులు కలగడానికి అవకాశం ఉన్నాయి. వ్యాపార విక్రయాదుల ద్వారా విశేషమైనటువంటి ధనలాభాదులు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. గవర్నమెంట్ కూడా ఈ వ్యవస్థలో ఎన్నో మార్పులు చేసే చేర్పులు చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఉన్నంతలో కట్టడాలు ఎక్కువ అవుతాయి. కట్టడాల ద్వారా కొన్ని మిగిలిపోయినటువంటి గృహాలు చక్కగా అమ్ముడవటాలు ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా మన మన దేశానికి తూర్పు భాగంలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ కావచ్చు, భూటాన్ కావచ్చు, లేకపోతే సెవెన్ సిస్టర్స్ అంటారు నా నాగాలయ కావచ్చు, లేకపోతే గౌహతి, అస్సాం ఇలాంటి వాటికి సంబంధించి ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, విద్వేషాలు కావచ్చు, లేకపోతే ఎన్నో రకాలైనటువంటి ప్రహరీ సమస్యలు కావచ్చు, ఆ రక్షణ వ్యవస్థలో ఎన్నో ఇబ్బందులు కలగచ్చు, సైనికుల మధ్య వివాదాలు, అట్లాగే దేశాల మధ్య సరైనటువంటి సమన్వయ స్థితి లేక అటు వ్యవసాయం ద్వారా పండినటువంటి పంటల మీద కూడా అంటే రేట్లు పెరిగిపోవటము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి.
ముఖ్యంగా కొన్ని యుద్ధ పరిస్థితులు, సంక్లిష్ట పరిస్థితులు, దేశము ప్రపంచాన్ని కూడా శాసించే పరిస్థితులు, ఆర్థికంగా ఎన్నో వెసులుబాట్లు, ఇబ్బందులు పడే పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అన్నిటికన్నా ముఖ్యము వాక్కు. రాజకీయ నాయకులు కానీ, సినిమా వాళ్ళు కానివ్వండి, మాలాంటి గురువులు కానివ్వండి, సామాన్యంగా ఇంట్లో ఒక చోట ఉండేటటువంటి అన్నదమ్ములు కావచ్చు, తండ్రి కొడుకులు కావచ్చు, అక్కా చెల్లెలు కావచ్చు, బంధువులు కావచ్చు, భార్యాభర్తలు కావచ్చు, ఏవైతే సత్సంబంధాలు ఉన్నాయో ఆ సంబంధాలన్నీ కూడా ఈ నాలుగు రాశులు, ఈ నాలుగు గ్రహాలు ఆ రాశిలో కనబరుస్తూ ఉంటాయి. ఇది పదో రాశి. అంటే ఎవరమైతే మనం కోరుకుంటామో ఆ అభీష్టాలన్నీ నెరవేరక ఎన్నో రకాల ఇబ్బందులు, ఎడబాట్లు కలిగే స్థానం ఇది. కాబట్టి వీటిల్ని గుర్తుంచుకొని ఉన్నతమైనటువంటి వాక్కు ద్వారా సమాజానికి సందేశాలను ఇస్తూ, మనకి ఏది అవసరమో, ఎంతవరకు అవసరమో దాన్నే మాట్లాడుతూ, మనం ఒక మాట మాట్లాడితే కొన్ని లక్షల మందికి, మన దేశానికి, ప్రపంచానికి ఒక ఆదర్శప్రాయంగా ఉండాలి తప్ప మన యొక్క మాట మన యొక్క వ్యక్తిత్వ విలువల్ని తీసేసి ప్రపంచంలో ఉన్నటువంటి స్త్రీ పురుషుల మధ్య కలహాలను పెంచేలాగా ఉండకూడదు. ఆల్రెడీ ఎన్నో ధనస్సు రాశిలో ఉన్నటువంటి ఈ చతుర్గ్రహ కూటమి వలన ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నాము, ఎదుర్కొంటూనే ఉన్నాము. అది సినిమా వ్యవస్థ కావచ్చు, లేకపోతే రాజకీయ పరంగా కావచ్చు, దేశాల మధ్య కావచ్చు, ఆర్థికపరమైన వ్యవహారాలు, షేర్స్ కావచ్చు, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మన మతాచారాలు కావచ్చు, కొత్త కొత్త ఇళ్లల్లోనే దేవాలయాలు ఆ గట అంటే ఇళ్లల్లోనే ఏదో ఒక విగ్రహాలు పెట్టేసేయటము, లేకపోతే ఇళ్లల్లోనే ఏదో గోడకి అమ్మవారి యొక్క ఫోటోలు పెట్టడము, వీటి ద్వారా కూడా ఎన్నో రకాల మన ఆచారాల మీద, మత విశ్వాసాల మీద నమ్మకం పోయేటటువంటి చర్యలు చేపట్టే పరిస్థితులు కూడా మనం అనుభవిస్తూనే ఉన్నాము. కాబట్టి పబ్లిక్ అంతా కూడా ఒకటి ఆలోచించాలండి. మనము మనందరం మనందరిలో భగవంతుడు ఉంటాడు. ఒక మనిషిని, ఒక వ్యక్తిని మనం ఎప్పుడైతే గౌరవిస్తామో భగవంతుడు వారిలోనే ఉన్నాడు. వారు మనల్ని గౌరవిస్తే మనలో భగవంతుడు ఉంటాడు. కాబట్టి భగవంతుడు ఎక్కడో లేదు, ముందు మన యొక్క సహాయ సహకారాలు వాక్ సంభాషణలోనే ఉంటుంది. కాబట్టి అవతల వ్యక్తిని గౌరవించండి, మిమ్మల్ని మీరు గౌరవించుకోండి. దేవాలయ దర్శనాలు చాలా ముఖ్యము. మన ఇండియాలో లే ఉన్నటువంటి దేవాలయాలు ప్రపంచంలో ఎక్కడా లేవు. ప్రతి దేవాలయం విశేషమైనటువంటి శక్తితో కూడుకున్నటువంటిది. కాబట్టి కొత్త కొత్తగా ఎన్నో వస్తూనే ఉన్నాయి. మనుషుల్ని నమ్మకండి, మనిషిలో ఉన్నటువంటి మనసుని, వ్యక్తిత్వాన్ని నమ్మండి. భగవంతుడి మీద ఎక్కువగా ఆ మనము మనసుని సంకల్పించి, మన ఇంట్లో అయినా దేవుడే, అవతల వాళ్ళ ఇంట్లో అయినా దేవుడే. దేవాలయాలు చాలా విశిష్టమైనటువంటివి. అట్లాగే పీఠాధిపతులు కావచ్చు, మఠాధిపతులు కావచ్చు, పెద్ద పెద్ద గురువులు కావచ్చు, వారిని ఆశ్రయించండి, వారితో సంభాషించండి, మీకు ఉన్నటువంటి కోరికలు, మీకు ఉన్నటువంటి ప్రశ్నల్ని సంధించండి. చక్కగా మీరు తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోండి. అంతేగాని అన్యథా రకరకాలైనటువంటి రూపకల్పనలు జరిగినటువంటి మన యొక్క సాంప్రదాయ ఆచార వ్యవస్థల్ని మాత్రము ఎక్కడ పడితే అక్కడ మనము వెళ్ళిపోవటము, అక్కడ పవర్ ఉంది ఇక్కడ పవర్ ఉంది అనుకుంటే మీలో ఉన్న పవర్ తగ్గిపోతుంది, లేనిపోని సమస్యలు ఎదురవుతాయి, మోసపోయిన తర్వాత మళ్ళీ మనం బాధపడతాం. కాబట్టి అందరూ కూడా ధర్మో రక్షతి రక్షితః, మన యొక్క సనాతన ధర్మాన్ని మీరు రక్షిస్తే ఆ ధర్మంలో ఉన్నటువంటి మనందరం రక్షింపబడతాము. అట్లాగే ప్రతినిత్యము కూడా అందరూ ఈ చతుర్గ్రహ కూటమి నుండి ప్రపంచాన్ని మనల్ని మనం కాపాడుకోవాలి అంటే తప్పకుండా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, హనుమంతుడి యొక్క ఉపాసన చేయండి. దేవతల్ని ఎంత ఆరాధిస్తే మనకు కలిగేటటువంటి విపరీతమైనటువంటి చర్యల నుంచి మనం బయటపడి చక్కగా దేశము సుభిక్షంగా ఉండడానికి అవకాశం ఉంటుంది. ఈ సంక్రాంతి పండుగ నుంచి అందరికీ కూడా శుభం జరగాలని, ఈ చతుర్గ్రహ కూటమి మనకి ఎటువంటి ఆపదలు ఇబ్బందులు కలగకుండా ఉండాలని, ముఖ్యంగా రవి జనవరి పద్నాలుగున మకర రాశిలోకి, బుధుడు జనవరి పదిహేడున మకర రాశి, కుజుడు పదహారవ తారీఖున, శుక్రుడు పదమూడవ తేదీన, దాదాపుగా పదమూడు, పద్నాలుగు, పదహారు, పదిహేడు ఈ నాలుగు గ్రహాలు కూడా మకర రాశిలోకి సంచారం జరిగేటప్పుడు చక్కటి విశేషమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆ కాలువలు, చెరువులు, వాహనాలు, ప్రమాదాలు, అట్లాగే కట్టినటువంటి బిల్డింగ్లో ప్రమాదాలు కావచ్చు, లేకపోతే ఆ నదుల మీద కట్టినటువంటి బ్రిడ్జిలు కావచ్చు, రైల్వే మార్గాలు కావచ్చు, బంధుత్వాల మధ్య సంబంధాలు కావచ్చు, ఇట్లా ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి అవన్నీ రూపుమానడానికి ఒకటే ఒకటి జాగ్రత్త, జాగ్రత్త పడండి, దైవాన్ని ఆరాధించండి, జ్యోతిష్యాన్ని నమ్మండి, పరిహారాలు ఆచరించుకోండి, చక్కటి జీవితాన్ని వెలుగులోకి తెచ్చుకోండి. ఓం శ్రీమాత్రే నమః. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి జనవరి పదమూడవ తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము నుండి ఫిబ్రవరి ఇరవై మూడు ఇరవై నాలుగవ తేదీ వరకు కూడా సప్తమ స్థానంలో అంటే మకర రాశిలో నాలుగు గ్రహాలు రవి, కుజ, బుధ, శుక్ర ఈ నాలుగు గ్రహాలు కూడా సప్తమంలో సంచరిస్తూ ఈ యొక్క కర్కాటక రాశిని నలుగురు కూడా తమ యొక్క వీక్షణలతో ఇబ్బంది పెట్టే పరిస్థితి. ముఖ్యంగా సూర్య భగవానుడు ఈ కర్కాటక రాశి వారికి చక్కగా ప్రభుత్వపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత పరమైనటువంటి, లేకపోతే వీరికి ఏదైనా లలిత కళలు పరిచయం ఉండి కొంతమంది ట్యూషన్స్ చెప్పుకోవటము, లేకపోతే కొంతమంది డ్యాన్స్ నేర్పిస్తూ ఉండేటటువంటి వాళ్ళు ఉండొచ్చు, కొంతమంది క్రీడా రంగంలో కొంతమందికి క్రీడలు నేర్పిస్తూ ఉండొచ్చు, బ్యాడ్మింటన్ కావచ్చు, వాలీబాల్, ఇట్లా అంటే ఏ కళల ఎందైనా సరే ప్రవేశం ఉన్నటువంటి వారు మరి ఈ రవి రవి ద్వారా మాత్రమే వారు సంపాదన ఆర్జిస్తూ ఉంటారు. కాబట్టి మరి సప్తమంలో వారు చక్కగా వారి యొక్క ఆ స్థానాన్ని మార్చే ప్రయత్నం చేయడం, అంటే వ్యాపార క్షేత్రాన్ని మార్చే ప్రయత్నం చేయడం. అట్లాగే కర్కాటక రాశి వారికి యోగకారకుడైనటువంటి కుజగ్రహము సప్తమంలో ఉండటం ద్వారా వారి యొక్క పిల్లలు ఎవరైనా సరే గవర్నమెంట్ రిలేటెడ్ వ్యాపారం ఏదైనా చేయాలి అంటే అది రియల్ ఎస్టేట్ వ్యాపారం కావచ్చు, లేకపోతే ఏదైనా మధ్యవర్తిత్వకరమైనటువంటి వ్యాపారాలు కావచ్చు, ఇంటర్నేషనల్ బిజినెస్లకు సంబంధించి ఏదైనా సరే వ్యాపారాలు కావచ్చు, అవి వస్త్ర సినీ పరిశ్రమ కావచ్చు, వస్త్ర పరిశ్రమ కావచ్చు, లేకపోతే ట్రావెలింగ్ బిజినెస్ కావచ్చు, ఏదో ఒకటి వీటికి సంబంధించినటువంటి వ్యాపార ఆలోచనల ద్వారా ధనాన్ని ఆర్జ ఆర్జించాలనేటువంటి వ్యవహారిక జ్ఞానము కర్కాటక రాశి వారికి అధికమవుతూ ఉంటుంది. అయితే ఈ విషయంలో కొన్ని విషయాల పరంగా కుటుంబంలో తండ్రికి వీరికి ఆర్థికపరమైనటువంటి విషయాల యందు సంయమనం లోపిస్తుంది. ఏం మాట్లాడతారో తెలియదు. అది వ్యాపారస్తుల్లో వ్యాపారం వ్యాపార విషయంలో కావచ్చు, భార్యతో కావచ్చు, అన్నదమ్ములతో కావచ్చు, సంతానంతో కావచ్చు, వీరు చేసేటటువంటి ఉద్యోగ వ్యవస్థలో కావచ్చు, చివరికి ఏదో ఒక విషయంలో వాహనాల మీద ప్రయాణం చేసేటప్పుడు పోలీసులతో కూడా వీరు సరిగ్గా మాట్లాడే పరిస్థితి ఉండదు. దాని ద్వారా తీసుకువెళ్ళి వారు జైల్లో పెట్టే అవకాశం ఉంటుంది కర్కాటక రాశి వారికి. లేనిపోని ఆ అపనిందలు అపవాదులు అధికమవుతాయి. భార్యాభర్తల మధ్య కొన్ని ఆ సంతాన విషయంలో, లేకపోతే సంతానపరమైన విషయము, ఆర్థికపరమైన విషయము, బంధుమిత్రాదుల యొక్క మాటల విషయం, సంభాషణలు, వాళ్ళు ఎక్కడో ఎక్కడో మాట్లాడుకుని వస్తారు, ఇంటికి వచ్చేసరికి గొడవ పడతారు భార్యాభర్తలు. అట్లాగే ఏదైనా కొన్ని వస్తువులను లేకపోతే కొనేటప్పుడు కానీ అమ్మేటప్పుడు కానీ ఆ విషయాల్లో కూడా వీరి మధ్య సరైనటువంటి సానుకూలత లేక కుటుంబంలో గొడవలు చెలరేగే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార విషయాలలో వీరు ఎంత కష్టపడ్డా అనుకున్న అమౌంట్స్ రాక, అనుకున్నది జరక్క చాలా బాధపడే పరిస్థితులు ఉంటాయి. అయితే ఇక్కడ కుజగ్రహము ఉచ్చస్థితిలో ఉండడం ద్వారా సంతానపరమైనటువంటి యోగము కలగడానికి కొంతమందికి కర్కాటక రాశి వారికి అవకాశం ఉంది. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారంలో కానివ్వండి, లేకపోతే డాక్టర్ చదివేటటువంటి వ్యాపారులు కొంతమంది డాక్టర్ చదివి వారు ఏదైనా ఒక మందుల షాపు డ్రగ్ వ్యవహారము, లేకపోతే కొంతమంది ఏదైనా సరే యంత్ర సామాగ్రికి సంబంధించినటువంటి అంటే పార్ట్స్ ఉంటాయి మన బండ్లల్లో కానీ కార్లల్లో కానీ కొన్ని పార్ట్స్ ఉంటాయి, మెకానికల్ పార్ట్స్, వాటికి సంబంధించిన వ్యాపారాలు పెట్టడంలో గవర్నమెంట్ రిలేటెడ్ వ్యవస్థలో, బ్యాంకింగ్ సంబంధించిన ఫైనాన్స్ వ్యవస్థలో కొన్ని ఆటంకాలు అడ్డంకులు వస్తాయి తప్ప వీరు ముందుకు వెళ్ళే అవకాశం కూడా కర్కాటక రాశి వారికి ఉంటుంది. కాబట్టి ఏదేమైనప్పటికీ కూడా సప్తమ రాశిలో ఈ యొక్క కర్కాటక రాశి వారికి చతుర్గ్రహ కూటమి అనేటటువంటిది ఏ గ్రహరీత్యా అంత అనుకూలం కాదండి. రవి, కుజుడు, బుధుడు, శుక్రుడు ఈ నలుగురు అక్కడ అనుకూలమైనటువంటి ప్రక్రియలు ఎవరు. ఇందాక మనం చర్చించుకున్నవి జరిగే అవకాశం ఉండొచ్చు, కానీ ముఖ్యంగా ఆ యొక్క సప్తమం అనేటటువంటిది మారక స్థానం, అంటే ఎన్నో ఆటంకాలని, ఇబ్బందులని, ఆ మృత్యు సంబంధిత రిలేటెడ్ వ్యవహారాన్ని కలిగజేస్తూ ఉంటుంది. ఒక్కోసారి చెప్పాలంటే ఆర్థికంగా విపరీతమైనటువంటి వ్యాపార నష్టం జరగ జరగచ్చు, సంతాన నష్టం జరగచ్చు, వృత్తి చేసే వృత్తి ఉద్యోగాదులు ఇబ్బందులు కలగచ్చు. ఏదైనా వారి జన్మజాతకాల రీత్యా ఏదైనా కొంత వెసులుబాటు ఉంటే తప్ప, అంటే ఏ దశలో అంతర్దశలో అనుకూలిస్తే తప్ప, ప్రజెంట్ కర్కాటక రాశి వారికి సప్తమంలో చతుర్గ్రహ కూటమి నానా విధాలైనటువంటి వైవిధ్యకరమైనటువంటి సమస్యల్ని తెచ్చిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి వీరు తండ్రి ఆరోగ్యము, వీరి యొక్క జీవనాధారము, వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క బంధువులతో రిలేషను, అన్నదమ్ములతో వ్యవహార శైలి, సంతానంతో జాగ్రత్తగా ఉండటము, చేసేటటువంటి వ్యాపారంలో మోసాలు అబద్ధాలు లేకుండా వీరికి వీరే కొంత నిర్ణయాలు తీసుకొని జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. ఆర్థికపరమైన విషయాలు కావచ్చు, ట్రావెలింగ్ వ్యవస్థ అంటే ఏదైనా వృత్తి ఉద్యోగాదుల్లో మార్పులు చేర్పులు జరగచ్చు, ఇలాంటివి ఎన్నో ఉంటాయి. కాబట్టి నాలుగు గ్రహాలకి జపము తర్పణాలు చేయించుకోండి. నాలుగు గ్రహాలు కలిసి ఉండటం అంత మంచిది కాదు. లేకపోతే ఈ నాలుగు గ్రహాలకి సంబంధించిన స్తోత్రపారాయణ రోజు చేయండి. ముఖ్యంగా భార్యాభర్తలు జాగ్రత్తగా ఉండటానికి ప్రయత్నం చేయండి. వాక్కు దోషము, సంభాషణ దోషం లేకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం వలన వీరికి స్వలాభం కలుగుతుంది. ఓం నమో నారాయణాయ నమః.